ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. మా యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జన్మల కోసం రక్షించబడాలి. దేవుడు ప్రేమగల దేవుడు, అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మరి మీ కోరు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఆత్మసారంగా ఉండాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నీ సహాయం దయచిన ప్రభా, వాక్యముతో మాట్లాడతగా అనేక జన్మలు రక్షించండి. వాళ్ళ కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, తల్లిదండ్రుల కొరకు, మరి నాయన వృద్ధాత్మలో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరకు, అలాగే ప్రభా పరీక్షల ప్రభా అతనే ప్రభా పరీక్షల కొరకు ప్రార్థిస్తాం. అనేక జనములు ప్రభా రక్షించండి నాయన. నీ సాక్షిగా వాడుకొని సహాయం దయచండి నాయన. ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడున్నా నాయన నీ ప్రేమ కనికరం సమాధానం ఐక్యతగా నడిపించే భాగ్యం కృప ఎప్పుడు తోడు ఉండాలి ప్రభా. సహాయం దయచేయమని యేసు నామములో తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం, నీ హృదయములో ఏముండాలి? నీ హృదయములో ఏముండాలండి? వాక్యం. వాక్యం, దేవుడి వాక్యం. వాక్యం ఎలా వస్తుందండి? ఈ పాపము లేకుంటేనే నీ వాక్యము బోధిస్తావు, వాక్యం చదువుతావు. మరి కీర్తనలలో చిన్న మాట ఉందండి. నూట పంతొమ్మిది పదకొండులోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందండి. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు. అంటే ఈ పరిశుద్ధ బైబిల్లోనూ చిన్న మాట ఉందండి. నీ పాపము చేయనట్లు నీ హృదయములో వాక్యం ఉంచుకుని ఉన్నాను. ఈ వాక్యం అండి, ఈ పరిశుద్ధ బైబిల్ వాక్యము ఈ హృదయములో ఉండాలి. ఈ హృదయం ఎంతండి? దేవుడిచ్చిన ప్రేమ నిన్ను వెల్ల చెల్లించి కొనుక్కున్నాడు ఈ హృదయమును. ఈ హృదయము ఈ వాక్యాన్ని అనేక జనములు ప్రార్థించాలి, అనేక జనములు రక్షించి బైబిల్, పరిశుద్ధ బైబిల్ వాక్యము ఏంటి, దేవుడు ఎవరి కోసం ఇది చదవమన్నాడు, ఎందుకు చదవమన్నాడు? నీ హృదయములో ఏ పాపము ఉండకూడదని, అలా లేకుండా చెయ్యాలని వాక్యం. ఇక్కడ ఏముందండి? నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు. ఏ పాపము ఏ దోషము చేయకూడదు.
నీ హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నావు. యెహోవా నీవే స్తోత్రములకు నొందిన వాడువు, నీ కట్టలు నాకు బోధించము. వాక్యము బోధించాలి, ఆయన కట్టలు అప్పచెప్పాలి. ప్రియమిట్లరా, మరి యవ్వన కాలములో దేని అయినా మరి ఎక్కడున్నా శుద్ధిపరుచుకోవాలి. ఈ పరిశుద్ధ శుద్ధి మన హృదయములో ఉన్న పరిశుద్ధ శుద్ధి పరుచుకోవాలి. అప్పుడే నీ హృదయములను వాక్యము బోధించడు యథార్థత ఆయన అనుగ్రహిస్తావు. ప్రియమిట్లరా, ఎక్కడ ఉన్నా నువ్వు ఆయన దేవుని కట్టట్లో ఉండాలి. మరి అదే విషయంలోనూ ధాన్యమును ఉండాలి. ఏమండి ధాన్యం మరి ఎక్కడ ఉందండి? కీర్తనకి వెళ్ళిపోతే నాలుగు నాలుగులో ఉండాలండి. పాపము చేయకూడదు. భయము నొంది పాపము చేయకూడి, మీరు పడకల మీద నుండక మీ హృదయంలో ధాన్యము చేసుకుని ఊరుకొనండి. మనం ఎక్కడున్నా మరి పాపము చేయకూడదు. పడగదులను పడకల మీద నుండక మీ హృదయములో ధాన్యము చేసుకుని ఊరుకొనండి. ఈ రోజులో పడగదుల్లో మొబైల్ పెట్టుకుంటారు, ఏ చూస్తే ఆ చూస్తున్నారు, సైతానికి చోటిస్తున్నారు, సైతానికి వాడికి చోటిచ్చేసి వంగిపోతున్నారు. దేవునికి లోబడి ఉండాలి. సైతానికి లోబడి ఉంటే మీరు ఏం చేస్తారండి? ఇక్కడ పాపము నొంది పా భయము నొంది, భయం కావాలి. పాపము చేయకండి, భయం కావాలి. దేవుడు భయం, దేవుడు భయం లేదు నువ్వు ఎక్కడ జీవించగలుగుతావు? అబ్బే ఈరోజు నాకు ఏం భయం లేదు, లేదు భయం లేదు. భయపడాలి, దేవుడు అంటే భయపడాలి. దేవుడు సర్వశక్తి గల దేవుడు, సాక్షాత్తు దేవుడు. నిన్ను వెల్ల చెల్లించి కొనుక్కున్నాడు, నిన్ను ప్రేమించాడు, నిన్ను ఆత్మసారిగా ప్రేమించి భూలోకంలో ప్రతి మానవులు ప్రేమించడానికి వచ్చాడు. ఈ పాపాత్ములను చూడండి, పాపము చేయకండి, మీరు పడక మీద నుండి మీ హృదయంలో దాన్ని చేసుకుని ఊరుకొనండి. నీతిమంతులు బలులు అర్పించిన యెహోవానికే నమ్ముకోనండి. నీతిమంతులకు, నీతిమంతుడు ఎవరండి? దేవుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. ఆయన నమ్ముకొని యెహోవా నమ్ముకోండి. మాకు మేలుకు చూపిన వాడునకు పరుగును వాడు నెలకు యెహోవా సన్నిధిలో క్రాంతి మీకు ప్రకాశించి చెయ్యను. అప్పుడు నీ హృదయం ప్రకాశిస్తుంది సన్నిధి. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనా తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన అండి.
పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ ప్రభా నాయన, హృదయముల ప్రభా యథార్థంగా ప్రభా నాయన వాక్యము బోధించాలి, వాక్యము నడిపించాలన్న తండ్రి నీ స్తోత్రాలు. అయ్యా, మేము చేసే తప్పులు పాపాలు క్షమించు. ఎవరెవరు ప్రభా ఏకమై ప్రభా ప్రార్థనలో ఉంటున్నారో వాళ్ళందరూ దర్శించి నీ ఆత్మసారికి నడిపించండి ప్రభా. గొప్ప సాక్ష్యం వాడుకొని సహాయం దయచే ప్రభా. నీకు వందనాలు తండ్రి ప్రభా. అలాగే ప్రభా స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్న ప్రభా నాయన, అయ్యా పరీక్షలు ప్రభా, టెన్త్ క్లాసు అయ్యా, ఇంటర్ డిగ్రీ ప్రభా నాయన, ఆ పరీక్షలు తోడు ఉన్న ప్రభా స్టూడెంట్స్ ఈ లోకములో ఎంతమంది ప్రభా నాయన వాళ్ళందరూ రక్షించి ఆ స్టూడెంట్స్ పాస్ అయినట్లుగా నీ కృప, నీ తోడుకున్నట్లుగా నీకు సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా, ధైర్యం ప్రభా. ఏసయ్యా నీ సపోర్ట్ కావాలి ప్రభా. ఆ చదువులో మంచి జ్ఞానం, మంచి భవిష్యత్తు, మంచి జాబ్ ఇవ్వండి ప్రభా. వాళ్ళ తల్లిదండ్రులు సంతోషపడినట్లు గనపరిచినట్లుగా నీ హృదయంలో నీ వాక్యం ఎంత ఉంచుకుంటున్నావో అనేక జనులు ప్రభా రక్షించిన ప్రభా నైనా. అయ్యా పరీక్షలు వస్తాయి ప్రభా, పబ్లిక్ ప్రభా, ఆ పరీక్షలు తోడుగా నీ రెక్కల చాట్లుకుండి నీ సాక్షాత్తు యథార్థమైన నీ హృదయంలో అయ్యా ధ్యానించినట్లుగా నైనా ఎలాంటి ఆలోచన లేకని ప్రభా నీతిని యథార్థము నీలో నివసించే గొప్ప కార్యము దయచేయమని కృపలో బలపరిచిన ప్రభా. అనేక బిడ్డలు రక్షించి స్టూడెంట్స్ ప్రభా, అనేక అయ్యా తల్లిదండ్రులు రక్షించి నీ భద్రత కుటుంబాలు, భార్య భర్తలు అయ్యా అందరి కోసం ప్రార్థిస్తాం ప్రభా. రోగుల కోసం ప్రార్థిస్తాం, స్వస్థత దయచేయండి ప్రభా, మంచి కార్యము దయచేయండి ప్రభా. నీ కృప ఎప్పటికీ మర్చిపోవద్దని నీ సాక్షాత్తు నీ నిజమైన ప్రభా నీ పాద సన్నిధులు అప్పగించుకుంటూ అయ్యా సహాయం దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.